పది పది పది.
నమస్తే అన్న. ఇక్కడ పోలీస్ స్టేషన్ కాడ ఉన్నాను. జెండా జెండా లేదా ప్రోగ్రామ్ చిన్న ప్రోగ్రామ్ ఇక్కడ ఆఫీసర్. సరే, ఓకేనా.
సావధాన్. రాష్ట్రీయ సెల్యూట్. సలామీ చెస్.
ఈ 10 సంవత్సరాలు తెలంగాణ ఆవిర్భావం జరిగి 10 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకున్నందుకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్సుమాంజలు. మనకు తెలుసు, మనకి పోరాటం ఇప్పటిది కాదు, ఈ 60s నుంచి స్టార్ట్ అయిన పోరాటం ఇది. దఫాలు దఫాలుగా జరిగినా కూడా కొన్ని కొన్ని పరిస్థితుల్లో అది ఆగిపోవడము, దానికి అంతరాయాలు కల్పించడము, ఉద్యమం చేపట్టిన వాళ్ళు మళ్ళీ డ్రాప్ అయిపోవడం, అట్లా వేరు వేరు కారణాల వల్ల ఈ ఆవిర్భావం అనేది నీరు గారిపోయింది. మనకున్న సమస్యలు ముందు నుంచి కంబైన్డ్ రాష్ట్రం ఉన్నప్పుడు వాస్తవానికి ఇక పాలకుల కారణం వల్ల సమతుల్యం లేకపోవడం వల్ల ఇది మళ్ళీ 2002లో స్టార్ట్ అయిపోయి ఇది మనకు తెలంగాణ ఆవిర్భావం స్టార్ట్ అయ్యే వరకు వచ్చింది. ముందున్న పరిస్థితులు మీ అందరికీ తెలుసు. ప్రతి దాంట్లో కాంపిటీషన్, ప్రతి దాంట్లో మనకి తర్వాత స్థానం కల్పించబడుతుండే. అది మనకు ఉద్యోగాలు అయితే అయింది, ఇంకా ఏ ఏ ఏ ఏ సదుపాయాలైనా కూడా మనము కొంచెం వెనుకబడి ఉండడం జరిగింది అప్పుడు. తర్వాత తెలంగాణ ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా వచ్చిన తర్వాత మనకు తెలుసు, మనకి అందరినీ తీసుకుంటే మనకు రాష్ట్రంలో ఈ డెవలప్మెంట్ అనేది మీరు చూసిర్రు, మీరు ప్రత్యక్షంగా చూసిర్రు. ఒకదానికొకటి ఒకదానికొకటి పరోక్షంగా ప్రత్యక్షంగా డిపెండ్ అయి ఉండి మన డెవలప్మెంట్ జరిగింది. స్టార్ట్ అయ్యేటప్పుడు అది ఎన్నో అపోహలతోటి ఉండే, నక్సలిజం పెరుగుతుంది, మన వెనుకబాటుతనం పెరుగుతుంది, మనము డెవలప్ కాలేమనేది చాలా ఉండే. దానికి వాస్తవానికి కేసీఆర్ గారి అధ్యక్షతన ఇది సక్సెస్ఫుల్గా రావడం జరిగింది. మనకు తెలుసు, మనకు ఇప్పుడు తెలంగాణ ఈ డెవలప్మెంట్ అనేది మన పట్టణీకరణ అయిపోయింది. ఇంకా మనకి ఈ ఇండస్ట్రీ పరంగా కానీ, ఈ వ్యవసాయ పరంగా కానీ, మనకు వాటర్ పరంగా కానీ మనము ముందున్న స్థాయి కంటే చాలా పురోగతి చెందినాం. మనకి పోలీస్ పరంగా చూసుకుంటే మనకి ముందున్న దానికి ఇప్పుడున్న చాలా తేడా అనిపించింది. ఎందుకంటే అప్పుడు మనకి ఈ ప్రతి డెవలప్మెంట్లో, ఒక రాష్ట్రం డెవలప్మెంట్లో లేదంటే ఒక సమాజంలో ఎవరు ప్రత్యక్షంగా ప్రభావం చూపిస్తారంటే అది పోలీస్ అని గుర్తించి పోలీసుకి ముందున్న దానికంటే చాలా సదుపాయాలు కల్పించమైంది. మన జీతాలు అయితేంది, ఫెసిలిటేషన్ అయితేంది, ఆ వెహికల్స్ అయితేంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేంది, ప్రతి పోలీస్ స్టేషన్ కొత్తగా మంచి వాతావరణంలో పనిచేయాలని ప్రతి పోలీస్ స్టేషన్ కొత్త బిల్డింగ్లోకి అంటే కొత్తగా నిర్మాణం చేపట్టే స్థాయికి పోలీస్ వచ్చింది. కాకపోతే ఇక మనకు తెలుసు, అంటే అప్పుడు మనకు ముందున్న దాంట్లో ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానము, పబ్లిక్ మన పోలీస్ అంటే ఒకప్పుడు కఠోరమైన వాళ్ళు, పబ్లిక్ దూరం ఉంటామో పోలీస్ స్టేషన్ పోవాలనే స్థాయి నుంచి పోలీస్ స్టేషన్కి వాళ్ళంతలో వాళ్ళుగా స్వేచ్ఛగా వచ్చి వాళ్ళ యొక్క ఫిర్యాదులు ఇచ్చేంత వరకు తేవాలనే ఉద్దేశంతో మన 10 సంవత్సరాల సంస్కరణలు బాగా చేపట్టింది పోలీసు మన సిస్టంలో. మనకు జీతాలు పెరిగినాయి, మంచి ఫెసిలిటేషన్ వచ్చింది. అంతకుముందు ఉన్న అంటే ఇప్పుడు గుర్తింపు తెలంగాణ పోలీసింగ్కి మొత్తం నేషనల్ లెవెల్లో మంచి పేరుంది. అయితే నీ క్రైమ్ పరంగా అయితేంది, ల్యాండ్ ఆర్డర్ పరంగా అయితే మీరు చూస్తున్నాం. మనం ముందున్నప్పుడు చూస్తే మనకు సిటీలో కర్ఫ్యూలు, ఈ ఘర్షణలు, ఇంకా వేరే వేరే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ విపరీతంగా ఉండే. ప్రతి దానికి జిల్లాల నుంచి బందోబస్తు పోవాల్సి వస్తుండే, సిటీ ఎప్పుడు అలర్ట్ ఉండే దానికే సరిపోతుండే. ఇప్పుడు మనం గత 10 సంవత్సరాల నుంచి పెద్దగా మనం అనుకున్న విధానంలో ఎలాంటి గొడవలు లేవు.
అంటే దానికి సిస్టమ్ అట్లా చేసారు. అఫెన్స్లు అయితేంది, ఏంది చైన్ స్నాచింగ్లు అయితేంది, దేంట్లో అయినా ఒక సిస్టమేటిక్ విధానంతో విజిబుల్ పోలీసింగ్ అనేది ఎక్కడిదక్కడ పెట్టాలా, దానివల్ల మనకి లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉంటుంది, క్రైమ్ తగ్గుతుంది. దీనివల్ల బయట ఈ ఫోకసింగ్ అంతా ఈ మన తెలంగాణ మీద హైదరాబాద్ సిటీలో ఎట్లా ఉంది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం, ఒకవేళ ఇండస్ట్రీ వచ్చేది ఉంటే వాళ్ళకి సేఫ్టీ ఉందా లేదా అనే కాన్సెప్ట్లో మంచి కాన్సెప్ట్ తోటి చేయించారు. అందుకొరకే ప్రతి దాంట్లో మనము అదేంది హరితహారంలోనైతేంది, కాకతీయ కాలువలు మన మిషన్ కాకతీయలు అయితేంది, ప్రతి దాంట్లో పోలీసులు ఇన్వాల్వ్ చేసారు. అంటే వీళ్ళు ఒక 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 పని చెప్తే వీళ్ళు 100% దాని మీద కాన్సన్ట్రేట్ చేసి ఏదో విధంగా వీడిని పట్టుకొచ్చా వాడిని పట్టుకొచ్చా ఏదో విధంగా దాన్ని మొత్తం అయితే దాన్ని సక్సెస్ చేస్తారు. దాన్ని ఎట్లా చేయాలనే దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ప్రతి దాన్ని పోలీస్ చేయడము దీంట్లో అంటే వీళ్ళు పోలీసులు ఇన్వాల్వ్ చేయడం దేనికంటే రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యే ఒక డిపార్ట్మెంట్ ఒకటి ఉంటుంది. అది ఉంటే ఇప్పుడు సపోజ్ ఏదన్నా అది తక్కువ ఉంది అంటే.